రేపటినిగూర్చి చింతింపకుడి అని ప్రభు చెప్తా ఉన్నాడు. మనం అల్ప విశ్వాసులంగా ఉండకూడదు అని ప్రభు చెప్తా ఉన్నాడండి. అంటే ఈ లోకంలో మనకు కావలసిన వాటి గురించి మనం చింతించనక్కరలేదు అని ప్రభు చెప్తా ఉన్నాడు. కానీ మన చింత అంతా ఈ లోకంలో మనం ఎలా బతకాలి, రేపు ఎలా జీవించాలని కాదు. మన చింత అంతా ఈ సంవత్సరం అంతా మనం ఎట్లా బ్రతకాలి, లేక వచ్చే సంవత్సరం మనం ఎలా బ్రతకాలి, ఒక 5 సంవత్సరాల తర్వాత మనం ఏం చేయాలి, ఈ సంవత్సరం అంతా కష్టపడి సంపాదించినది ఎంత మనము దాచిపెట్టాలి, ఈ సంవత్సరం అంతా అయ్యేసరికి ఎంత మనము జమ చేయగలుగుతాం మన ఆస్తి డబ్బులు. మనకున్న ఆస్తి ఇంత ఉంటే మరి 5 సంవత్సరాల తర్వాత మనం దాన్ని ఎట్లా డబుల్ చేయగలుగుతాం, ఎట్లా కొంచెం రెండంతలైనా కొంచెమన్నా పెరగగలుగుతుందా మన ఆస్తి? ఇలాంటి చింతలు మనకుంటాయి. అది ఉండకూడదని ప్రభు మనకు తెలియజేస్తా ఉన్నాడండి. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే తప్ప, వాళ్ళని ఎత్తుకొని దేవుడు చెప్తున్నాడు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే తప్ప పరలోక రాజ్యంలో చేరలేరు. అంటే మనం ఇప్పుడు చిన్నపిల్లల వలె అవ్వాలి మార్పు నొంది. చిన్నపిల్లలకి ఏముంటది, ఆలోచన ఉంటుందా? రేపు ఎట్లా జీవిస్తాం, రేపు ఏం తింటాం మనం, మన దగ్గర రేపు ఏముంది, రేపు ఏం ధరిస్తాం మనం, రేపు నా సంగతి ఎట్లా ఉండబోతుంది, వచ్చే నెల ఎట్లా ఉంటుంది నా సంగతి, వచ్చే సంవత్సరం ఎలా ఉండబోతుంది నా యొక్క పరిస్థితి అని చిన్న బిడ్డలు ఆలోచిస్తారా? మనం అన్ని విషయాలలో దేవుని ద్వారా నడిపించబడ్డానికి ఏ థాట్, ఏ ఆలోచన లేకుండా ప్రభుకి అప్పగించుకుంటే ప్రభు ఆ విధంగానే మనలను ఆత్మీయంగా పరిపూర్ణతలోనికి నడిపిస్తాడు. ఈ లోకములో శరీరకముగా మనలను భద్రపరిచి పరిశుద్ధముగా మనల్ని నడిపిస్తాడు. అది దేవుని యొక్క కార్యం. కాబట్టి దేవునికి అప్పగించుకోవాలి, మనం చింతించకూడదు. మీరు చిన్న బిడ్డల వల్లే దేవుని రాజ్యంను అంగీకరించాలి, కాబట్టి మీరు మార్పు చెందాలి అని ప్రభు చెప్తా ఉన్నాడండి. ప్రభు అంటున్నాడు, మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు చెప్పండి అని అంటున్నాడు యేసయ్య. మీలో ఎవరు చింతించుట వల్ల, ఆలోచించుట వలన, మీ తెలివి వలన, మీ వైజ్ డిసిషన్స్ వలన మీరు ఎవరు మూరెడెక్కువ మీ ఎత్తు చేసుకోగలుగుతారు? ఎవరైనా చేసుకోగలుగుతారా చెప్పండి? చేసుకోలేరు. కాబట్టి మనం చింతించకూడదు అని ప్రభు అంటున్నాడు. మనమేమి చేసుకోలేము. ఏది జరగాలన్నా ప్రభు చేయాల్సిందే. ప్రభు ఎందుకు చేస్తాడంటే మనం ఆయన రక్షణ వెలుగులోకి రావాలని, మనం ఆయన రక్షణను కనుగొనాలని, ఆయనను తెలుసుకోవాలని, మనం ఆయనలోకి రావాలని ప్రభు అన్ని చేస్తాడు. కాబట్టి దేవుడు మనకు చెప్పిన మాట ఏంటంటే, మీరు చింతించుట వలన మీరు ఏం సాధిస్తున్నారు? కాబట్టి చింతించకండి అంటున్నాడు. చింతించి చింతించి మనం కృషించిపోతా ఉంటాం. దానితోటే దేవునికి అసహ్యులుగా జీవిస్తూ ఉంటాం. దేవుని బిడ్డల వలె ఉన్నామని అనుకుంటాం. కానీ టైం వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఎవరో ఎరగని స్థితిలోనికి మనం వెళ్ళిపోతాం. అలాంటి స్థితిలో మనం జీవించకూడదని ప్రభు తన సత్యం తెలియజేస్తూ ఉన్నాడండి.